చాలా శుభదినంగా, ముఖ్యమైన రోజుగా, వడ్డెర కులానికి స్వతంత్రం వచ్చిన రోజుగా నేనైతే భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడానికి కారణం, పుట్టపర్తి నియోజకవర్గం నందు వడ్డే సిమెంట్ పోలన్న గారిని ఇండిపెండెంట్గా వేయించడానికి కేవలం వాట్సాప్ ద్వారా, పేపర్ మీడియా ద్వారా తెలియజేస్తే ఈరోజు వేలాది మంది జనం వచ్చి బ్రహ్మరథం బట్టి ఈ కార్యక్రమాన్ని, నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మొదట ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న ఓటరు మహాశ్రీలకు, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, నా తల్లులకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఒక విషయం తెలియజేసుకున్న ఈ పొద్దు మా వడ్డెర కులానికి, వడ్డెర కులస్తులారా, మేము వడ్డెర సంఘం నాయకులము, మేము వడ్డెర సంఘంలో లీడర్లము అని చెప్పుకునే వారు మీరు. ఈరోజు అనేక మంది పార్టీల్లో ఉన్నవారు, అనేక మంది కులస్తులు, ఎంతోమంది మేధావులు, ఎంతోమంది మా ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంటే వడ్డెర సంఘం లీడర్లమని చెప్పుకునే మీరు, వడ్డెర్లంటే మేము, మేమంటే వడ్డెర్లు అని చెప్పుకునే మీరు, మీకు సిగ్గు సీడు రక్తము ఉంటే ఏ పార్టీలు అయితే నమ్ముకొని పోతున్నారో ఆ పార్టీలు వదిలిపెట్టి 29వ తారీఖు గుర్తొచ్చిన తర్వాత మీరు ఎంత ఎంట నడిచి సిమెంట్ పోలలకు సహకరించి గెలుపుకు సహకారం చేస్తే కులము మిమ్మల్ని క్షమిస్తుంది, ప్రేమిస్తుంది, అభిమానిస్తుంది తప్ప మీరు కులస్తులమని చెప్పి వడ్డెర కులస్తులమని మీరు చెప్పుకుంటున్నారు. మేము వడ్డెర సంఘానికి లీడర్లము, నాయకులము, జిల్లా అధ్యక్షులము, అనేక రకాలని చెప్పుకుంటున్నారు. ఎక్కడ పోయినారు మీరంతా ఈరోజు? వడ్డెర ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో వడ్డెర సోదరులు సోదరి మనులు అనేక మంది సొంత డబ్బులు పెట్టుకొని, వెహికల్స్ పెట్టుకొని వాళ్ళు అన్ని రకాల పనులు బాటలు వదిలి వచ్చి ఇంత విజయవంతం చేస్తే నియోజకవర్గంలో నామినేషన్ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణాన్ని తీసుకొస్తే టౌన్లో మీరు వడ్డెర సంఘం లీడర్లమని చెప్పుకునే వాళ్ళు, మేము వడ్డెర సంఘం నాయకులు అని చెప్పుకునే వాళ్ళు, ఆ పార్టీకి ఓటేయండి, ఈ పార్టీకి ఓట్లేయండి, మేము వడ్డెర సంఘం లీడర్లము అని చెప్పుకుంటున్నారే. సిగ్గుందా మీకు? శరముందా? అమ్మా నాయనకు మనం పుట్టామా? నిజంగా అయితే వడ్డెర బిడ్డలనా మీరు? ఒక వడ్డెర బిడ్డ పుట్టపర్తి నియోజకవర్గం నందు నామినేషన్ వేసి గెలవబోతున్న శుభ సందర్భంలో మీరు వడ్డెర కులస్తులమని, వడ్డెర నాయకులమని చెప్పుకుంటున్నారే. మీరు సొంతంగా పార్టీలు వదిలి పక్కకొచ్చి ఎవరైనా సరే మీలో ఒక 50 మందిని గుంపు చేసుకొని ఒక మీటింగ్ పెట్టే యోగ్యత ఉందా మీకు? పార్టీల దగ్గర పోయి పార్టీ అభిమానంతో వచ్చే లీడర్లు, నాయకులు, పార్టీ ప్రేమతో వచ్చే వాళ్ళని అందరినీ పట్టుకొని వడ్డెర ఆత్మీయ సభలు, సమావేశాలు, ఏ పార్టీ ఏం చేసింది వడ్డెర్లకు, ఎవరు ఏం వరగబెట్టారు ఆత్మీయ సభలు చేస్తున్నారు మీరు? ఇక్కడ వడ్డెర కులము అనేక మంది పుట్టపర్తి నియోజకవర్గంలో టిక్కెట్ ఆశించి భంగపడి టిక్కెట్ రాక ఇబ్బందుల పాలలో ఉండి రాజకీయ ప్రాధాన్యత కోల్పోతే ఒక వడ్డెర బిడ్డ, వడ్డెర సిమెంట్ పోలనే మీ అందరికంటే చిన్నవాడు వయసులో నేనున్నాను బాబాయ్, వడ్డెర కులం తరపున నేనున్నారు. ఎంతోమంది వచ్చారు పోయారు, నామినేషన్ వేశారు, ఇతటాలు పెట్టుకున్నారు. మన కులం అంటే అమ్ముడబోయే కులం అని చెప్పి చెప్తున్నారు జనాలు. ఎక్కడ పోయినా నేనున్నానని చెప్పి ముందుకొచ్చి ఈ పొద్దు అబ్బాయి ముందుకొస్తే ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో కాకుండా సత్యసాయి జిల్లాలో ఉన్న ముఖ్యమైన లీడర్లు ఎంతోమంది లీడర్లు అని చెప్పుకునే వాళ్ళు కాదు, పెద్దలు ఎంతోమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే మేము వడ్డెర సంఘం అని నాయకులు అని చెప్పుకునే సిగ్గుందా మీకు? శిరముందా? నిజంగా వడ్డెర బిడ్డలేనా మీరు? వడ్డెర బిడ్డ నామినేషన్ వేస్తుంటే మీ చేత అయితే సహాయం చేయండి, సహకరించండి, లేకపోతే మూసుకొని ఇండలో కూర్చోండి. ఆత్మీయ సభలు ఆ సభ ఈ సభలని పెట్టారనుకో ఖబర్దారు చెప్తున్నా, రేపు ఈ రోజుకు మీ ఆత్మీయ సభలు సమావేశాలు అన్నీ వదిలిపెట్టండి. లేదంటే ఒక డిబేట్కి రండి. తెలుగుదేశం పార్టీ వడ్డర్లకి ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ వడ్డర్లకి ఏం చేసింది, వైసీపీ పార్టీ వడ్డర్లకి ఏం చేసింది అనే దాని మీద మీరు డిబేట్కి రండి, లెక్కలతో రండి, చూపించండి. ఏ సున్నబాకు తొటిమైనా ఏ 5 లక్షల రాష్ట్రం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ 5 లక్షల వర్క్ అయినా వడ్డెర బిడ్డకు ఎవరికైనా ఇచ్చింటే మీరు ఆత్మీయ సభలు పెట్టండి, సమావేశాలు పెట్టండి. ఈరోజు నిజంగా అయితే ఈరోజు ప్రతిపక్షమే మాకు వైసీపీ పార్టీ. వైసీపీ పార్టీ ప్రతిపక్షమైన శ్రీధర్ రెడ్డి మీద కూడా మేము పోటీ చేస్తున్నా మీరు గర్వంగా ఒక మాట చెప్పొచ్చు, అంతో ఎంతో వైసీపీ పార్టీ అనేక నామినేటెడ్ పదవులు ఇచ్చి రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి అన్న వడ్డెర కులాన్ని అంతో ఎంతో ముందుకు పోవడానికి 58 రకాల పోస్టులు ఇచ్చారు. ఆ 58 రకాల పోస్టులు నామినేటెడ్ పోస్టులు ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఈరోజు నామినేషన్లకు వస్తే అదే వైసీపీల పార్టీలో ఉండే వాళ్ళందరూ లీడర్లంతా నామినేషన్కి వస్తే మేము తెలుగుదేశం పార్టీనే మాది, తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సభలు పెడతాం, సమావేశాలు పెడతామని మీకు సిగ్గుందా, లద్దుందా మీకు? నిజంగా వడ్డెర బిడ్డలేనా మీరు? వడ్డెర బిడ్డకు నిజంగా మీరు అమ్మ అబ్బా ఎంతో తల్లి కూడా అంతే, తల్లితో సమానమైనది ఈ కులం. కాబట్టి ఈ రోజుకు చెప్తున్నా మర్యాదగా మీకు ఆత్మీయ సభలు సమావేశాలు పెట్టి ఈ నెల 29వ తారీఖు గుర్తొచ్చిన తర్వాత మరుసటి రోజు నుండి మీరందరూ పోలన్న ఎంట నడిచి మనమందరం ఒక సంఘటితమై ఇక్కడ రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు బలమైన వారు, ఆ బలమైన వారిని ఇద్దరిని చిత్తు చిత్తుగా ఓడించి వడ్డెర బిడ్డైన సిమెంట్ పోలన్నను అసెంబ్లీకి పంపించడానికి మీరంతా కంకణబద్ధులు కావాలని చెప్పి చెప్తూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన దానికి మళ్ళా ఒత్తురి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.